Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. హబ్బా, దీనికి ప్రేమ వచ్చినా తట్టుకోలే, కోపం వచ్చినా తట్టుకోలే. ఆ రోజు మార్కులు రాలేదు అని కొట్టింది, ఈ రోజు మంచి మార్కులు వస్తే ప్రేమతో కనీసం వాళ్ళకి ఊపిరాడనివ్వటం లేదు అని అన్నాడు. మేఘన గుర్రుగా ఆకాష్ వైపు చూడటంతో సైలెంట్ అయిపోతాడు. భార్గవ్ నవ్వుతూ మేఘన చుట్టూ రెండు చేతులు వేసి, అమ్మా మరి నాకేమీ స్పెషల్స్ లేవా, అన్నీ వాళ్ళిద్దరికేనా అని గారంగా అడుగుతాడు. నీకెందుకు లేదురా, నీ వల్లే కదా ఇద్దరు ఇంత బాగా చదివి ఇన్ని మార్కులు తెచ్చుకుంది. నువ్వే వాళ్ళకి చదువు చెప్పకపోతే ఇలా మంచి మార్కులు తెచ్చుకునే వాళ్ళ అని నవ్వుతూ, నీకోసం స్పెషల్గా ఇదిగో లడ్డు అంటూ అతని కోసం చేసిన లడ్డూని అతని ముందు పెడుతుంది మేఘన. వావ్ అమ్మా thank you అంటూ మేఘన బుగ్గన ముద్దిచ్చి ఒక లడ్డు తీసి నోట్లో పెట్టుకుంటాడు భార్గవ్. వర్ష భార్గవ్ పక్కకు వచ్చి, ఆ లడ్డు చేసింది నేనే అని అలిగినట్లుగానే చెప్తుంది. అవునా మమ్మీ అంటూ వర్ష నోట్లో ఒక లడ్డు పెట్టి ఆమె బుగ్గన ముద్దు పెడతాడు. వర్ష లడ్డు తిని నా బంగారు కొండ అంటూ భార్గవ్ బుగ్గలు లాగి, ఇంతకీ నీ పెళ్ళికి ఇప్పటికైనా ఒప్పుకుంటావా? ఈ పాటికి 2 నెలల సమయం ఇట్టే గడిచిపోయింది. భార్గవ్ ఎందుకు ఒప్పుకోవటం లేదో తెలిసి కావాలి అనే కదిలిస్తుంది వర్ష. అబ్బా మమ్మీ, చెప్పాను కదా నాకు 6 నెలల టైం కావాలి అని, మరలా ఎందుకు ఇలా అడిగి ఇబ్బంది పెడతారు అని అన్నది. అదే 6 నెలలకు 3 నెలలు గడిచిపోయాయని గుర్తు చేస్తున్నానురా బాబు అని అన్నది వర్ష. ఓ మమ్మీ నువ్వెప్పుడూ ఇంతే అంటూ గౌతమ్ దగ్గరకు వెళ్ళిపోతాడు భార్గవ్. గౌతమ్ భార్గవ్ని దగ్గరకు తీసుకుంటూ, ఎందుకే పెళ్ళయి మేము కష్టాలు పడినది సరిపోదా? వాడిని కూడా పెళ్లి చేసుకోమని కష్టాల ఊబిలోనికి వెళ్ళమని ఎందుకు అలా తొందర పెడుతూ ఉంటారు? పాపం ప్రశాంతంగా కొన్ని రోజులు బ్రతకనివ్వండి అని అన్నాడు. కరెక్ట్గా చెప్పావు గౌతమ్, నేను నీ వైపే భార్గవ్. ఇప్పుడిప్పుడే పెళ్ళేమి అవసరం లేదులే, హ్యాపీగా బ్యాచిలర్ లైఫ్ ఎంజాయ్ చేయి. ఇదిగో పెళ్లి చేసుకుంటే ఒకదాని తర్వాత ఒకటి కష్టాలే, అవి నువ్వు భరించలేవులే నాన్న. సింగిల్ లైఫ్ ఎంతో బెటర్, ఆ రోజులు ఉన్నంత ఆనందం పెళ్లి చేసుకుంటే ఉండదు అని ఫేస్ అంతా విచారంగా పెట్టి చెప్తాడు. వాళ్ళిద్దరి మాటలకి భార్గవ్ అవును అంటూ డాడీ చెప్పినట్లే
ఇప్పుడు చేసుకోదలుచుకోలేదు అని మేఘన వర్ష ఇద్దరి వైపు చూస్తూ చెప్పాడు.
మేఘన వర్ష ఇద్దరు గౌతమ్ ఆకాష్ వైపు కోపంగా చూస్తుంటారు. వాళ్ళ చూపులకి దడిచి, అదిగో చూసావారా, పెళ్లి చేసుకుంటే ఏదైనా మాట్లాడాలి అన్నా సరే మనకి పూర్తి స్వతంత్రం ఉండదు. ఒక్క మాట మాట్లాడామో లేదో చూడు మీ అమ్మలు ఎలా మా వైపు కోపంగా చూస్తున్నారో. అందుకేరా పెళ్ళికి దూరంగా ఉండాలి. ఈ ఒక్క మాట మాత్రం భార్గవికి వినపడే విధంగా చెప్తారు. చాలేండి మీరు మీ మాటలు అంటూ మేఘన ఆకాష్ వీపు మీద ఒక్కటి పీకి, పిల్లవాడికి ఆ మాటలా చెప్పేది, ఇంకా పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండాలి అని చెప్పాల్సింది పోయి వాడి వయసు పిల్లలందరూ పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లల్ని కంటున్నారు, కానీ వీడు ఇప్పుడే పెళ్లి వద్దు అంటూ రోజులు వెనక్కి నెట్టేస్తూ ఉన్నాడు అని. కరెక్ట్గా చెప్పారత్త అంటూ అప్పుడే భార్గవి ఆ ఇంటి లోపలికి ఎంటర్ అవుతుంది. చూడండి భార్గవి వాడి కోసం ఎదురు చూసి చూసి ఎలా అయిపోయిందో అని భార్గవి మీద జాలి చూపిస్తారు మేఘన వర్ష ఇద్దరు. అవునత్తయ్య, మా ఫ్రెండ్స్ అందరికీ పెళ్ళైపోయింది, అందరూ అడుగుతున్నారు నువ్వెప్పుడే పెళ్లి చేసుకుంటావు అని. నేనేమో ఇదిగో ఈ భార్గవ్ 6 నెలల టైం అడిగాడు అని వాళ్ళందరికీ చెప్తుంటే ఇప్పుడేమో 6 నెలలు అంటున్నావు, మరి 6 నెలలు అయిపోయిన తర్వాత మరో 3 నెలలు అంటావా అని ఆట పట్టిస్తున్నారు అత్తయ్య అని రాని ఏడుపు నటిస్తూ కన్నీళ్లు తుడుచుకుంటుంది భార్గవి. ఎవరే నిన్ను అలా అడిగినా నీ తొక్కలో ఫ్రెండ్స్ నా దగ్గరకు తీసుకొనిరా, నేను చెప్తా సమాధానం అని అంటాడు భార్గవ్. ఎందుకు, నువ్వు పోలీస్ అని వాళ్ళకి గన్ను గురిపెట్టి భయపెట్టడానికా? ఆ పప్పులేమి ఉడకవలే అని అంటుంది భార్గవి. అలాంటి పనులు నేనెందుకు చేస్తానే, పెళ్లి చేసుకుని మీ ఫ్రెండ్స్ అందరూ ఏమి సాధించారో తెలుసుకుంటాను అంతే అని నిదానంగా చెప్తాడు. చూడండి అత్తయ్య, మీ అబ్బాయి నాతో ఎలా మాట్లాడుతున్నాడో అని గారాల పోతూ అంటుంది. అప్పుడే జగదీష్ ఇంటి లోపలికి వచ్చి, అలా మాట్లాడక ఎలా మాట్లాడతాడమ్మా, ఇదిగో ఇంటిలో ఉన్న అందరూ వాడిని గారం చేసేశారు, ఇక వాడి మాట అందరూ వినాలి తప్ప మన మాట వాడు వినే ఛాన్సే లేదు అని అన్నారు. కరెక్ట్గా సమయానికి లోపలికి వచ్చారు తాతయ్య. మీరైనా చెప్పండి మీ మనవడికి నన్ను త్వరగా పెళ్లి చేసుకోమని అని అంటుంది. ఏంట్రా అమ్మాయి అడుగుతుంటే సమాధానం చెప్పకుండా అలా చూస్తున్నావు అని సీరియస్ అవుతారు జగదీష్. రేయ్ చాలేరా నువ్వు నీ మాటలు, నా మనవడిని ఎందుకు అలా బెదిరిస్తున్నావు అంటూ నరేష్ లోపలికి వస్తారు. ఏంటి చాలు నా మాటలు, నువ్వే చెప్పు నీ మనవడికి. పాపం నా మనవరాలు చూడు, నీ మనవడి కోసం ఎదురు చూసి పెళ్లి కోసం ఎంత దిగులు పెట్టుకుంటుందో అని భార్గవి ఫేస్ని పట్టుకొని అంటారు జగదీష్. ఏంటి అందరూ కలిసి నా మనవడిని మాటలు అంటున్నారు అంటూ అన్నపూర్ణ జగతి ఇద్దరు భార్గవ్ వైపు మాట్లాడతారు.
భార్గవ్ అన్నపూర్ణ జగతి ఇద్దరి భుజాల మీద చేతులు వేస్తూ, చూడండి నానమ్మ అమ్మమ్మ, మీ మొగుళ్ళు ఇద్దరూ కలిసి నాకు దానితో కలిసి పెళ్లి చెయ్యాలి అని చూస్తున్నారు. నేను అప్పుడే పెళ్లి చేసుకోను అని చెప్పినా అస్సలు వినటం లేదు అని చిన్న పిల్లాడిలా చెప్తాడు. చూడండి, ఇంత చిన్న పిల్లవాడికి అప్పుడే పెళ్ళా, అసలు మీకు బుద్ధే లేదు అని అంటారు వాళ్ళు. ఏంటి చిన్న పిల్లవాడా అని ఒక్కసారిగా అందరూ నోరు తెరుస్తారు. పవన్ వైష్ణవి ఇద్దరు వాళ్ళ మాటలకి నవ్వుకుంటూ ఉంటారు. ఆ నిజమే అమ్మమ్మ, నేను నీ మనవన్ని చూసి చిన్న పిల్లాడే అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ఉయ్యాల్లో వేసి నోట్లో పాలపీక పెట్టి ఊపుతూ ఉండండి అని వెక్కిరిస్తుంది భార్గవి. చాలే ఈ మాటలు, ఇంకొక 3 నెలలు ఆగితే వాడు నిన్ను పెళ్లి చేసుకుంటాడు కదా, ఆలోపు తొందర ఏమొచ్చింది అని అడుగుతుంది జగతి. ఏమొచ్చిందంటే ఏం చెప్పాలి అంటూ జగతి దగ్గరగా వచ్చి, రాత్రులు నిద్ర పట్టడం లేదు, నీ మనవడే కలలోనికి వచ్చి చిలిపి పనులు తెగ చేస్తూ ఇబ్బంది పెడుతున్నాడు, ఏం చేయమంటావు ఇప్పుడు అని ఆమెకు మాత్రమే వినపడే విధంగా అడుగుతుంది. అవ్వా అవ్వా అంటూ జగతి నోటి మీద వేలు పెట్టుకొని, ఇలాంటి మాటలు నాతో చెప్తున్నావేంటే అని అంటుంది. మరి నీ మనవడితో చెప్తే ఎలాగూ నన్ను పట్టించుకోవటం లేదు, నీకు చెప్తే నువ్వు నాకు కాస్తైనా హెల్ప్ చేస్తావేమో అని చెప్తున్నాను. వయస్సు మీదకు వచ్చింది, కోరికలు ఎక్కువైపోతున్నాయి, మరేం చెయ్యమంటావు అని గారంగా అంటుంది. చాలు చాలే నువ్వు నీ మాటలు, నేనే దొరికాను నీకు ఆడించటానికి. 3 నెలలు ఆగితే వాడి మెడలు వంచి మరి నీ మెడలో నేను తాళి కట్టిస్తాను అని అంటుంది జగతి. నువ్వు చెప్తున్నావు కాబట్టి సరే ఒప్పుకుంటున్నాను అని భార్గవకి కన్ని కొడుతూ జగతితో మాట్లాడుతుంది. అప్పుడే నోట్లో లడ్డు పెట్టుకుంటున్న భార్గవ్కి ఒక్కసారిగా పొలమారుతుంది భార్గవి ఇచ్చిన రియాక్షన్కి. ఏంట్రా తినకముందే పొలమారుతుందా అంటూ మేఘన వాటర్ ఇస్తుంది. వాటర్ తాగుతున్న భార్గవ్, ఏం చేస్తామమ్మా, కొన్ని పనులు చూడకూడనివి చూస్తే అలానే ఉంటుందమ్మా అని నీరసంగా చెప్తాడు. అత్తయ్య, నేను మీ అబ్బాయితో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అంటూ భార్గవ్ షర్ట్ కాలర్ పట్టుకొని రూమ్లోనికి లాక్కొని వెళ్ళిపోతుంది. అక్కడ అంతమంది ఉన్నా వాళ్ళెవ్వరినీ పట్టించుకోకుండా వాళ్ళెవరితో తనకు సంబంధం లేదు, తను భార్గవతో మాట్లాడాలి అనుకొని అలా వెళ్ళిపోతుంది. ఒసేయ్ ఏం చేస్తున్నావే, అక్కడ అందరూ ఉన్నారే, మనల్నే చూస్తున్నారు అని పక్క నుండి భార్గవ్ అంటున్నా కూడా పట్టించుకోదు భార్గవి. ఆకాష్ గౌతమ్ ఇద్దరు అయిపోయాడు, ఇప్పుడు ఈ భార్గవి ఏం చేస్తుందో ఏంటో అని నవ్వుకుంటూ ఉంటారు. నవ్వింది చాలే, ముందు తినటానికి రండి అంటూ అందరికీ భోజనం వడ్డిస్తుంది. అలాగే నరేష్, జగతి, జగదీష్, అన్నపూర్ణ అందరూ కూడా తినటానికి కూర్చోవటంతో కలిసి భోజనం చేస్తారు. రూమ్లోనికి వచ్చిన తర్వాత భార్గవి రూమ్కి గడిపెట్టడంతో ఏంటే తెగ ఓవర్ చేస్తున్నావు బయట అంటూ వెనక నుండి భార్గవిని హత్తుకొని ఆమె మెడ మీద పెదవులతో రాస్తూ అడుగుతాడు. అతన్ని మోచేతితో పొట్టలో గుద్దుతూ, నేనా ఓవర్ యాక్షన్ చేస్తుంది, లేదంటే నువ్వా? పెళ్లి చేసుకోమంటే 6 నెలలు టైం అడిగావు, ఎందుకో ఏమిటో అడిగితే మాత్రం చెప్పటం లేదు అని అన్నది భార్గవి. అబ్బా, దానికి పెద్ద కారణాలు ఏమీ లేవే, నిన్న కాక మొన్నే కదా భాషితాకి పెళ్ళైపోయింది, అప్పుడే నేను పెళ్లి చేసుకొని ఇంటి నుంచి మన ఇంటికి రావాలి కదా, ఒక్కసారిగా ఇద్దరం ఇంటి నుంచి వెళ్ళిపోతే అందరూ బాధపడతారు అని ఆలోచిస్తున్నాను, అంతకు మించి పెద్ద కారణాలు ఏమీ లేదు నాకు అని సిన్సియర్గా తను ఎందుకు పెళ్ళి అప్పుడే వద్దు అని చెప్తున్నాడో భార్గవికి చెప్పేస్తాడు. నిజంగా అందుకే కదా అని బెంగగా అడుగుతుంది భార్గవి. ఏమైందిరా, ఎందుకని ఇలా అయిపోతున్నావు అంటూ ఆమెను దగ్గరకు తీసుకుని లాలనగా అడుగుతాడు. ఏమో తెలియటం లేదు, ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా అనిపిస్తుంది. నిద్రపోయే ముందు నువ్వు నాకు దూరం అవుతున్నట్లుగా చాలా భయం వేస్తుంది. మనసులో ఏదో తెలియని కలవరం ప్రతి క్షణం, ఒక్కొక్కసారి ఏడుపు వచ్చేస్తుంది అంటూ కన్నీళ్లు పెట్టుకుని అతని గుండెల మీద వాలిపోయి, ఎప్పుడూ నువ్వు నన్ను వదిలిపెట్టవు కదా అని అడిగింది. నీకెందుకు అలా అనిపిస్తుందిరా? నేను నిన్ను ఎందుకు వదిలిపెడతాను? అయినా ఇలాంటి పిచ్చి ఆలోచనలు ఎందుకు చేస్తున్నావు? నువ్వంటే నాకు ప్రాణం. నువ్వు ఇలా కన్నీరు కారిస్తే ఇదిగో ఈ గుండె తట్టుకోలేదంటూ గుండె మీద వేలు పెట్టి చూపిస్తూ మరోవైపు ఒక చేతితో ఆమె కన్నీళ్లు తుడుస్తూ ఉన్నాడు భార్గవ్. ఏమో, నువ్వు నా మెడలో మూడు ముళ్ళు వేస్తే నువ్వు నా వాడివి, నన్ను వదిలిపెట్టవు అని ధైర్యంగా ఉంటుంది ఏమో అని మనసు చెప్తుంటే, మరోవైపు తను నీ వాడు, నిన్ను వదిలిపెట్టి వెళ్ళడు అని చెప్తుంది. ఎటు తేల్చుకోవాలో అర్థం కాని పరిస్థితి అయిపోయింది నాకు అని అన్నది భార్గవి. అంతకు ముందు వరకు ఈ కలవరం నాలో లేదు, నా మనసుకి తెలియలేదు, కానీ ఎందుకో ఈ మధ్య ఎక్కువగా అనిపిస్తుంది అని అన్నది. ఇదిగో ఇంకొకసారి నువ్వు ఇలా మాట్లాడావు అంటే ఖచ్చితంగా నీకు దెబ్బలు పడతాయి అంటూ చిన్నగా మేఘన చెంప మీద కొట్టి, సరే ఇప్పటికిప్పుడు నీ మెడలో మూడు ముళ్ళు వేయమంటావా? వేసేస్తాను అని అన్నాడు భార్గవ్. నీ మీద నాకు ఉన్న ప్రేమ ఎప్పటికీ తగ్గదు. రేపు మనకు పెళ్ళయ్యి పిల్లలు పుట్టి వాళ్లకు పిల్లలు పుట్టినా సరే నీ మీద నాకు ప్రేమ ఇప్పుడు ఎలా ఉందో అప్పుడు కూడా అలానే ఉంటుంది అని ప్రేమగా ఆమె నుదుటి మీద పెదవులను తాకిస్తాడు భార్గవ్. అతని ప్రేమను ఆస్వాదిస్తూ అలా కళ్ళు మూసుకొని ఉండిపోతుంది భార్గవి. ఆ క్షణం అతను అంత దగ్గరగా ఉంటే తనకు హ్యాపీగా ఉంది. కానీ మనసులో మాత్రం ఏదో తెలియని కలవరం, భయం మాత్రం తనకు తగ్గటం లేదు. అది ఎందుకు అనేది తనకే తెలియటం లేదు. ఒకవేళ భార్గవి భయపడుతున్నట్లుగా భార్గవ్ తనకు దూరమైతే చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో.